Welcome to APTODAY NEWS. తండ్రి గెలుపుకై తనయుడు ప్రచారం. విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం సరాయి వలసలో వైసీపీ అభ్యర్థి బొత్స అప్పలనర్సయ్య గెలుపుకై అతని కొడుకు సాయి గురునాయుడు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో గురునాయుడు మాట్లాడుతూ ప్రజాక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి వాటిని పూర్తి స్థాయిలో అమలు చేసే దిశలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు పనిచేస్తున్నారని, అటువంటి ప్రభుత్వం మరలా రావాలంటే మీరు మా నాన్నగారు అప్పలనర్సయ్య గారికి, ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, అప్పుడే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మరలా అధికారంలోకి వచ్చి మరిన్ని మంచి మంచి సంక్షేమ పథకాలు ప్రవేశపెడతారన్నారు. మా తండ్రి గారు అప్పలనర్సయ్య గారు మీ అందరి శ్రేయస్సు కొరకు సంక్షేమ పథకాలు అమలు చేసే విషయం నిస్వార్థంగా పూర్తి స్థాయిలో పనిచేశారని, మీకు నమ్మకం ఉంటేనే మా నాన్నగారికి ఓటు వేయండి అని గ్రామస్తులను అభ్యర్థించారు బొత్స సాయి గురునాయుడు.
గారికి, అలానే పార్టీ అధ్యక్షుడు కృష్ణార్జున గారికి, అలానే సర్పంచ్ సోదరి సర్పంచ్ గారికి.
విద్యని మెరుగైనటువంటి సదుపాయాలను అందించడం కూడా మనందరం కూడా గమనించవలసిన విషయం. అదేవిధంగా వైద్య రంగంలో ప్రతి సచివాలయంలో కూడా.
పార్టీలో ఉన్నాం. ఏ పని చేయవలసినా మేము ఎవరి దగ్గర రూపాయి తీసుకుని పని చేయం. రూపాయి తీసుకుని పనిచేసిన మనుషులు.
13, 13. ఇది చాలా ముఖ్యమైన సమయం, నాయకులకే కాదు ఇక్కడున్న మీ ప్రజలందరికీ చాలా ముఖ్యమైన సమయం. ఎందుకంటే మీరు వేసే 13లో వేసే ఓటు వల్లే ఈ 5 ఏళ్ళు మీరు సంతోషంగా ఉండగలరా, మీ సమస్యలు ఏమైనా ఉంటే అవి తీరగలవా అనేది మీరు వేసే ఓటు వల్ల, మీరు ఎన్నుకున్న నాయకుల వల్ల, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం వల్లే తెలుస్తుంది. అది మనందరికీ తెలుస్తుంది. పెద్దవాళ్ళు సంతోషంగా ఉండడానికి పెన్షన్ పథకం అంటే ముందు ప్రభుత్వం కూడా పెన్షన్ అనే పథకం అమలుపరిచినారు అందరికి. కానీ ఈ ప్రభుత్వంలో డిఫరెన్స్ ఏంటి, తేడా ఏంటి? పెన్షన్ వాళ్ళ చేతికి ఇస్తే సంతోషంగా ఉండచ్చినప్పుడు గౌరవంతో ఇస్తేనే పెద్దవాళ్ళు అందరూ సంతోషంగా ఉండేది. 10 రోజులు తిప్పించుకొని పార్టీ చూసి, కులం చూసి, లేకపోతే ఈ జెండా వేసుకున్నాడు ఆ జెండా వేసి చూసి చూసి పెన్షన్ చేతికి ఇస్తే అదే సంతోషం అమ్మా. రోజు మీ డోర్ దగ్గరికి వచ్చి తలుపు 5ంటికి తలుపు కొట్టి మీ చేతిలో ఆ పెన్షన్ పెట్టి మీ కులం చూడకుండా, పార్టీ గుర్తు చూడకుండా, ఏమి చూడకుండా మీ చేతిలో పెడితేనే వాళ్ళు ఆనందంగా ఉంటారు. అలాంటి ఒక పథకం మన జగన్ గారు అమలు పరిచారు. మీ అందరికీ తెలిసిందే కదమ్మా, వాలంటీర్లు అందరూ వస్తున్నారు కదా బాగానే. ఇప్పుడు కాదు ముందు, ఇప్పుడు ఏమైందో మీ అందరికీ తెలుసు ఎందుకు ఆగిపోయిందో. అయితే అదొక పెద్దవాళ్ళు సంతోషంగా ఉండడానికి ఆ పథకం అమలు పరిచారు. అయితే ఊర్లో చిన్నవాళ్ళు కూడా ఉంటారు. చిన్నవాళ్ళు సంతోషంగా ఉన్నారంటే అక్కడ ఆడవాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు, వాళ్ళ పిల్లలు సంతోషంగా ఉన్నట్టే. ఆడవాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటారు? వాళ్ళ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటే సంతోషంగా ఉంటారు, మంచి స్కూల్లో చదివితే సంతోషంగా ఉంటారు. దానికి జగన్ గారు ఏ పథకం అమలు పరిచారు? నాడు నేడు అనే పథకంతో మన స్కూల్లో బెంచీలే లేని స్కూళ్ళలోని నాడు నేడు పథకం అమలుపరిచి బెంచీలు కానీ, బుక్స్ కానీ, యూనిఫామ్లు కానీ తెచ్చి వాళ్ళకి ఇంగ్లీష్ చదువులు, ఎంతో అభివృద్ధి అయిన చదువులు చదివిస్తూ పిల్లలకి అటువంటి ఒక విద్యని అమలు పరిచారు. దానివల్ల పిల్లలు అలా బడికి వెళ్తుంటే ఇక్కడున్న ఆడవాళ్ళు, ఊర్లో ఉన్న ఆడవాళ్ళు ఎంత సంతోషిస్తారమ్మా. అది ఊర్లో ఉన్న అయినా, సిటీలో ఉన్న అయినా, మా అమ్మగారైనా, ఎవరైనా ఒక పిల్లవాడికి మంచి భవిష్యత్తు ఉందంటేనే వాళ్ళు సంతోషిస్తారు. అది అలాంటి ఒక పథకం అమలుపరిచారు. ఇప్పుడు మన కుర్రోళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటారు? వాళ్ళ తల్లిదండ్రులు ఒకవేళ ఏదైనా అవుతే, హెల్త్ విషయంలో, ఆరోగ్య విషయంలో ఏదైనా అవుతే, వాళ్ళ దగ్గరలో ఏవైనా మంచి హాస్పిటల్స్ ఉంటే వాళ్ళు సంతోషంగా బయటికి పనికి వెళ్ళగలరు, ఎక్కడికైనా చదువుకోవడానికి సంతోషంగా చదువుకుంటారు బయటికి వెళ్ళినప్పుడు. అటువంటి ఒక విద్య ప్రోగ్రామ్ కూడా ఇక్కడ ఉంది కదండి.